మరి చూడండి, ఇక్కడ యుద్ధం ఎలా జరుగుతుంది అనేది వర్ణిస్తున్నారు. అయితే లాస్ట్ టైం మనకు కరెంట్ వెళ్ళిపోయింది, మనం పదహారు వరకు చదివాము. అయితే మనం హిందువులను బలంగా చేయడం కోసం, హిందువుల క్షాత్రం అనేది మొత్తం పోయింది, దేవుడు చూసుకుంటాడు, ఎట్లా జరిగేది ఉంటే గట్ల అవుతుంది, నేను ఒక్కరిని ఏం చేయగలను, చిన్న దెబ్బ తగిలితే అయ్యో రక్తం రక్తం అనే ఇట్లా పిరికి పందలను తయారు చేసే తల్లులు తయారయ్యారు. సో శివాజీని పెంచిన తల్లులు మాయమైపోయారు ఇప్పుడు. సో మరి వీళ్ళందరికీ మనము జ్ఞానం చెప్పాలంటే భగవద్గీత నేర్పితే తప్ప వీళ్ళు బతకలేరు. లేకపోతే ఇది మొత్తం ఇస్లాం దేశం అయ్యేటట్టుగా ఉంది. దేశం కాదు, ప్రపంచంలో అన్ని దేశాలు కూడా ఇస్లాం దేశాలుగా మార్చాలని కంకణం కట్టుకొని ఉన్నారు వాళ్ళు. దానికి లక్షల కోట్ల ఫండ్ ఉంది. మళ్ళీ హిందువులకి ఇక్కడ ఫండింగ్ లేదు. ఇక్కడ కోటీశ్వరులు అందరూ కూడా పొద్దు నిద్రపోతున్నారు, వీళ్ళు డబ్బు సంపాదనలో ఉన్నారు. వీళ్ళ కొడుకులకు కోటీశ్వరులు కూడా వాళ్ళ కొడుకులకు ఇంకా నాలుగింళ్ళు ఐదిండ్లు సంపాదించాలి సంపాదించాలని ఉంది, ఇంకా సంపాదించినాక చూపించుకోవాలని ఉంటుంది. కాబట్టి కోటీశ్వరుల మీరు ఎప్పుడు రెస్పెక్ట్ చేయకూడదు. ఆర్ఎస్ఎస్ బీజేపీలో పనిచేసే ప్రతి వ్యక్తి పాదాభివందనం చేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఎవరైనా సరే దేశహితం కోసం ఈ ఈ బజరంగబలి సంస్థ కానీ వీటిలో అంటే దేశం కోసం పనిచేస్తున్న సంస్థలో ఎవరెవరు పనిచేస్తున్నారు, ఎవరు సమయం ఇస్తున్నారు, వాళ్ళు పేదవాడైనా సరే వాళ్ళ కాలు ముఖాలే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. మీరు ఫంక్షన్లో ఎక్కడైనా పెద్ద కారులో వచ్చినందుకు రెస్పెక్ట్ ఇవ్వకూడదు మీరు. ఇప్పుడు భగవద్గీత మన జ్ఞానం తెలుసుకుందాం, ధర్మం వైపే మనం ఫైట్ చేయాలి. మనకు డబ్బులు లేకపోతే డబ్బు ఉంటే డబ్బులు ఇవ్వండి ఈ సంస్థలకి, ఈ పనిచేసే సంస్థలకి, లేదంటే సమయం ఇవ్వండి, లేదంటే వాళ్ళని పొగడండి. అది కూడా చేత కాకపోతే వాళ్ళకు ఒక లెటర్ రాయండి, మీరు మీరు ఎందుకు మెచ్చుకుంటున్నారో ఏ విషయాల్లో అనేది. ప్లస్ ముఖ్యంగా మన వీడియోలు జాతీయ భావాన్ని పెంచే వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నీ మీరు ఫార్వర్డ్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. ముఖ్యంగా మన వీడియో తప్పకుండా చేయండి. అట్లాగే మన హిందూ వ్యతిరేకులు అంటే వీళ్ళు జాతి వ్యతిరేకులు అనమాట, హిందువులను కాదు అసలు దేశాన్ని ముక్కలుగా చేయాలని చూసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్లకు ఖచ్చితంగా ఆ వీడియోలన్నీ మనం రిపోర్టింగ్ కొట్టాలి. సో ఫ్రెండ్స్, ఇది మరి టోపీ ఆరెంజ్ కలర్ ఎలా ఉంది? సో మనకు కొద్దిగా కలిసి ఉందని తీసుకున్నాను. సో ఇక్కడ కొంచెం గట్టిగా ఉంటుంది, సో చాలా అట్ట గట్టిగా ఉంటుంది. ఇది రివర్స్లో పెడుతున్నాను. ఇలా పెడితే మరి మొహం చీకటి చీకటి కనబడుతుంది, ఫేస్ సరిగ్గా కనబడతలేదు. సో రివర్స్ ఎప్పుడైనా మనను వెనక నుంచి అటాక్ చేసే ఆస్కారం ఉంటుంది అనమాట. సో మనకు అలా కాకూడదు అనుకుంటే మనం ఇది వెనక సైడ్ పెట్టాలి. ఈ వెనక సైడ్ అనేది మెడుల్లో ఆమ్లాగడ్డ ఉంటుంది. సో వెనక నుంచి దెబ్బ కొడితే మనిషి కోలుకోవడం కష్టం. ముందు నుంచి అయితే మనం ఎదుర్కోగలుగుతాం, తప్పించుకోగలుగుతాం. సో మరి ప్రణయ్ అనే అతన్ని కూడా వెనక నుంచి నరికారు. సో మనకు కూడా ప్రమాదాలు కొంచెం ఉంటాయి. ముఖ్యంగా ముస్లిం హిందూ ముస్లిమ్స్ గొడవలు అయినప్పుడు మరి హిందువుల నెత్తులు పలిగిపోతాయి. ఈ లోపల పోలీసులు వచ్చేస్తారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారు, వాళ్ళను పట్టుకొని తూతు మంత్రానికి కేసులు పెట్టేస్తారు. ఈ లోపల హిందువులు నెత్తులు పలగొట్టుకొని హాస్పిటల్లో పడి చావు బతుకుల మొదలుకి వెళ్ళిపోతున్నారు, రిటాలియేట్ చేయలేకపోతున్నారు. సో ముందుగాలే మన వాళ్ళు కూడా ఇవి ఇలాంటివి పెట్టుకోవాలి. ఇంకా ఇంకా గట్టిగా ఉంటాయి, పోలీసులు పెట్టుకునే ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవాలి ఎప్పుడైనా జై శ్రీరామ్ అని చెప్పాలనుకున్నప్పుడు. ఇంకోటి లాటి కూడా దగ్గర ఉండాలి కంపల్సరీగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం భగవద్గీత చెప్దాం. మరి భగవద్గీత ఎందుకు నేర్చుకోవాలి అంటే పౌరుషం వస్తుంది, ధైర్యం వస్తుంది, పిరికితనం అనేది పోతుంది. ఈ పిరికితనాన్ని ముంచేస్తుంది. ఇప్పుడు అందరి దేవుళ్ళు మన వెంకటేశ్వర స్వామి ఆయన మొక్కితే అయిపోయి ఆయన అన్ని చూసుకుంటారు అనుకుంటాడు. సాయిబాబా ఆయన మొక్కితే మన కష్టాలు పోతాయి అనే ఫీలింగ్లో ఇట్లా తయారు చేస్తున్నారు. అంటే మరీ సాఫ్ట్ దేవుళ్ళను ఎన్నుకుంటున్నారు. సో కృష్ణుడిని దూరం పెట్టేస్తున్నారు. కృష్ణుడు చెప్పే ఇస్కాన్ కూడా కృష్ణుడిని చెప్తుంది కానీ కృష్ణుడి గురించి కానీ వాళ్ళు కూడా మూఢ భక్తులని అంటే భక్తి మార్గం తీసుకెళ్తున్నారు. వాళ్ళు కర్మయోగం వైపు తీసుకెళ్ళట్లేదు. వాళ్ళు చాలా దేశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ అబ్లిగేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. సో మనం కూడా కర్తవ్య బోధం కర్మయోగం వైపు తీసుకెళ్ళాలి హిందువులను. అప్పుడు బాధ్యతాయుతంగా వీళ్ళు తయారవుతారు. పదార్థ తర్వాత ఏముందో చూద్దాం. ఓ రాజా ధృతరాష్ట్ర, మహా విలుకాడైన కాశీరాజు ఒంటరిగా వేలకొలది సైనికులతో పోరాడ శక్తి గల అనగా మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటరాజు, పరాజయం తెలియని సాత్యకి, ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు, భుజబల శాలియగు సుభద్రాపుత్రుడు అభిమన్యుడు మరియు ఇతర రాజులను వారి వారి శంఖములను వేరువేరుగా పూరించి ఈ భయంకర ధ్వనులచే భూమి ఆకాశములు దద్దరిల్లినవి. ఆ శంఖారావముల కంపనలు ధృతరాష్ట్ర పుత్రుల హృదయమును కంపింపజేశాను. సో ఇవి ఐదు పద్యాలు చదవట్లేదు. అయితే ఇది వర్ణిస్తూ ఉన్నారు. ఈ పద్యాలు చదవడం వల్ల మనకు సమయం వృధా అయిపోతుంది. సో మరి వీళ్ళు ఎలా పూరించారు, వీళ్ళ శంకాలు శంకాలు ఎవరెవరు ఉన్నారు ఇక్కడ వైపు చెప్పారు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ సమయమున కౌరవ సేనలను చూసిన పాండురాజు పుత్రుడైన అర్జునుడు హనుమంతుని చిహ్నంతో గల జెండా ధరింపబడిన తన రథమును రథమున బాణములు ధనస్సును చేతబట్టి యుద్ధమును ఆరంభించుటకై సిద్ధపడెను. అప్పుడు అర్జునుడు ఏదో ఆలోచించిన వాడై తన రథసారథి అయిన శ్రీకృష్ణ భగవానుతో ఇట్లు పలకసాగెను. సో ఎలా పలికాడు చూడండి. ఓ అచ్యుత, ఇరు సేనల మధ్య నా రథమును నిలుపుము. యుద్ధము చేయుటకై వచ్చిన ప్రతిపక్ష యుద్ధ వీరులందరినీ నేను చూడాలి. నేను ఎవరితో యుద్ధము చేయాలో చూపగలవు. దుర్బుద్ధి గలవాడైన దుర్యోధనునకు ప్రియము చేకూర్చుటకై యుద్ధము చేయదలిసిన రాజులందరినీ ఒక్కసారి నేను చూడాలి. సో దుర్బుద్ధి గల, ఇక్కడ ఎవరు దుర్బుద్ధి ఉన్నది? దుర్యోధనుడు. అలాంటి దుర్యోధనుడికి వైపు ఎవరెవరు ఉన్నారు, నేను వాళ్ళందరినీ చూడాలనుకుంటున్నాను అని చెప్పి అర్జునుడు పలికాను అనమాట. సో ఈ దుర్మార్గులు వైపు ఉండకూడదు అనమాట. యాక్చువల్గా మనకు ఈ భూలోకంలో కూడా దుర్మార్గుల వైపు చాలామంది సపోర్ట్గా ఉంటారు. భయపడి కొందరు, డబ్బులు వస్తాయని కొందరు, సేఫ్ ఉంటుందని చెప్పి అలా చేసే వాళ్ళందరూ కూడా మహాపాపాత్ములు. ఎప్పుడు సత్యం వైపు ధర్మం వైపు పనిచేయాలి, తప్పని పరిస్థితులు దుర్మార్గుల వైపు ఉన్నా వాడిని దెబ్బతీయాలి తప్ప వానికి ఎలాంటి సపోర్ట్ ఇవ్వకూడదు. సంజయుడు ధృతరాష్ట్రునితో ఇట్లు పలికను, ఇట్లు అర్జునుడు శ్రీకృష్ణునితో పలకగానే, ఇక్కడ రెండు డైలాగులు ఉన్నాయి. సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్తా ఉన్నాడు ఏమని, ఇట్లు అర్జునుడు శ్రీకృష్ణునితో పలకగానే శ్రీకృష్ణుడు ఆర్ధమును రెండు సేనల నడుమ దిలిపెను, ఆచట గల భీష్మ ద్రోణుల మరి ఇతర రాజులను చూపెను. రెండు సేనలలో గల తండ్రి సమానులైన వారిని, తాతలను, గురులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, మామలను, ఇతర ఆత్మీయులను చూడుము. అట్లు యుద్ధభూమికి చేరిన బంధువులను చూచి కుంతిపుత్రుడైన అర్జునుడు వారి అందు జాలి కలిగి దుఃఖితుడై ఇట్లు పలికెను. సో వాళ్ళ మీద జాలి కలిగింది, దుఃఖితుడైపోయాడు. అయ్యయ్యో, పెదనాన్న కొడుకులను నేను చంపాలా ఏంది, ఈ దగ్గర వాళ్ళందరూ బంధువులు, ఎంతో గురువులు, గురువులు అయితే వీళ్ళకు దేవుడిలాగా చూస్తారు వాళ్ళను, అసలు అంత రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళను నేను చంపాల్సిందని దుఃఖితుడైపోయాడు. అయ్యి ఏమన్నాడో తెలుసా అర్జునుడు పలుకను, ఓ కృష్ణ, యుద్ధము చేయుటకై ఉత్సాహంతో ఉన్న బంధువులను మిత్రులను చూసి వీరినా నేను చంపాల్సింది అని తలచినచో నా శరీరంలోని భయము వణుకు మొదలైనది, నా నోరు ఎండిపోతున్నది. సో టెన్షన్ ఉన్నప్పుడు నోరు ఎండిపోతుంది ఆటోమేటిక్గా, మీకు తెలుసు కదా ఇలాంటి సిచ్యువేషన్లో. నా చర్మ రోగ రోమములు నిక్కపొడుచుకొంచున్నవి, నా గాండీవము చేతి నుండి జారిపోతున్నది, కేశవా నేను నుంచోలేకపోతున్నాను, కనీసం నిలబడ్డానికి కూడా వీలవట్లేదు, మతి స్థిమితం లేనివాడైతేనే అన్ని విపరీతములు చూస్తున్నాను, ఏదో తప్పు చేస్తున్నాననే భయం వేస్తున్నది, నేను ఇంకా బతికే ఉన్నానా అని అనిపిస్తోంది. సో ఇదంతా పెద్ద తప్పు చేస్తున్నట్టుగా ఆయనకు అనిపిస్తుంది. ఇంకా ఎందుకు బతికున్నా నేను, అసలు ఇంకా బతికున్నానా లేదా చచ్చిపోయినా అనిపిస్తుందంట. ఓకే, అయితే స్వజనులను చంపి నేను శ్రేయస్సును పొందలేను. స్వజనులు అంటే మన వాళ్ళని, తమ మన సంబంధించిన వాళ్ళని చంపి నేను సుఖంగా ఉండలేనని, శ్రేయస్సును పొందలేను. వారు ఇట్లు వీరిని చంపుట, నాకు ఇట్లు వీరిని చంపడం వలన విజయము అక్కర్లేదు. ఇలా చంపి నాకు విజయం అక్కర్లేదు, నాకు రాజ్యము అక్కర్లేదు, ఎంతమందిని చంపిన తర్వాత ఆ రక్తపాతంతో అక్కర్లేదు అంటాడు. ఆ రాజ్యము ఆ సుఖాల అక్కర్లేదు. సో ఆ రాజ్యం అంటే రాజ్యం సుఖం ఉంటుంది, అంటే ఏమైనా కొనుక్కోవచ్చు, ఎంత డబ్బు వస్తుంది, పొగడతలు వస్తాయి, మరి ఏం చెప్తే అది అయిపోతుంటుంది వీళ్ళకి. సో ఆ సుఖం నాకు అక్కర్లేదు అంటాడు. మరి ఓ గోవిందా అంటే కృష్ణుడా, ఈ రాజ్యం ఎందుకు, ఈ భోగాలు ఎందుకు, ఎవరి గురించి అయితే రాజ్యమును నేను కోరుచున్నాను. రాజ్యం ఎవరి కోసం కోరుకుంటుండు? గురువుల కోసము, పెదనాన్న కొడుకులు వీళ్ళందరూ అందంగా బాగుండాలని కోరుకుంటుండు. సో సాధారణంగా మంచోళ్ళు కూడా జీవితంలో ఇలాగ జరుగుతుంటుంది మనకు. ఎన్నోసార్లు కూడా నిర్ణయం తీసుకుంటప్పుడు ఒకవైపు దుర్మార్గులు ఉంటారు, వాళ్ళని చంపాలి, నరకాలి, కొట్టాలి అన్నట్టు వస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి ఏమనిపిస్తుంది, సరే ధర్మం న్యాయం అనిపిస్తుంది. ఇక్కడ నరకడమే కాదు, కనీసం ఒక సాక్ష్యం కూడా చెప్పాల్సి వస్తుంది మనకు రియల్ లైఫ్లో.
కానీ వాడు చూస్తే చాలా దగ్గర వాడు ఉంటాడు. సాక్ష్యం చెప్తే నాకు ఎలా అనిపిస్తుంది, ఎవరిది అనిపిస్తే, అమృత ప్రణయది విషయంలో తండ్రికి అగెనిస్ట్గా ఆమె నిలబడిపోయింది. అసలు అక్కడ తండ్రి, కానీ ఇక్కడ భర్తను చంపాడు. సో తండ్రి అంటే ఆమె ప్రేమనే, కానీ భర్తను చంపాడు. సో తప్ప ఆయన దగ్గర అక్కడ ఉంది కాబట్టి తండ్రి శిక్ష పడాలని కోరుకుంది తప్ప తండ్రి మీద కోపంతో కాదమ్మ. సో ఆమె ధర్మం వైపు నిలబడ్డది. సో అలాగే మనం కూడా జీవితంలో ఎన్నోసార్లు నిలబడాల్సి వస్తుంది అనమాట సత్యం గెలవడం కోసం. సో సొంత వాళ్ళపైన కూడా. ఓ గోవిందా, ఈ రాజ్యం ఎందుకు, ఈ భోగాలు ఎందుకు? భోగాలంటే ఏంటి? ఇవన్నీ భోగాలు వస్తున్నాయి అన్నమాట. లగ్జరీ, ఏది కావాలంటే అది పొందడం. మెత్తటి పరుపులు ఉంటాయి, పెద్ద బంగళాలు ఉంటాయి, వాళ్ళకి అప్పుడు ఎత్తుకొని వెళ్ళిపోతుంటారు. అలా వాళ్ళకి ఏది అంటే అది కోరుకుంటే వాళ్ళు వచ్చేస్తుంది. ఎవరి గురించి అయితే రాజ్యంలో నేను కోరుచున్నానో, ఎవరిని సుఖపెట్టాలనుకుంటున్నానో అట్టి వారిని చంపటకు ప్రయత్నించుచున్నాను. సో సుఖపెట్టాలనుకున్నాడు గురువులను, వీళ్ళ పెద్దలను, వీళ్ళని సుఖపెట్టాలనుకున్నాడు, కానీ వాళ్ళనే చంపాలనా? వారు ప్రాణత్యాగముకు కూడా సిద్ధపడి ఉన్నారు. వాళ్ళు కూడా చావనికి చంపనికి రెడీ అయిపోయి ఉన్నారు. కావున ఈ యుద్ధ ప్రయోజనం ఏమి? నాకెందుకు భయము, నాకెందుకు ఈ ధనము, సంపదలు, ఈ రాజ్యము? ఓ మధుసూదన, నా గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, మరి ఇతర బంధువులను చంపి నేను ఏం సాధించాలి? నేను అట్లు చంపటకు ఇష్టముగా లేను. వాళ్ళు నన్ను చంపినా పర్వాలేదు, కానీ నేను వారిని చంపలేను. యుద్ధం అన్నప్పుడు నువ్వు చంపకపోయినా వాళ్ళు చంపేస్తారు నేను అనుకుంటే, అలా చంపితే చంపని, కానీ నేనైతే వాళ్ళని చంపలేను అంటున్నాడు. సో దానికి నేను సిద్ధంగా లేనని చెప్తున్నాడు. అంటే చాలామంది అంటారు ఆయన అర్జునుడు అంటే ఏముంది, ఆయన యుద్ధం, ఆయన రాజ్యం కోసం యుద్ధం చేసుకున్నాడు, ఆయన స్వార్థపరుడు అనుకుంటారు. కానీ అక్కడ ధర్మం కోసం యుద్ధం చేయాల్సి వచ్చింది అర్జునుడు. ఇక ఈ రాజ్యము ఓ లెక్కన, ఇది ఎవరి కోసం? ఎందుకు నా బంధువులైన ధృతరాష్ట్ర కుమారులను చంపి నేను బాగుపడాలి? వాళ్ళని ఎందుకు చంపాలి బాగుపడడం కోసం? నేను నాకు అట్టి అవస అవసరం లేదు, నేను ఆ పని చేయలేను. యాక్చువల్గా దుర్యోధనుడు ఎన్నోసార్లు వీళ్ళని చంపడానికి ట్రై చేశాడు. ఇంకా లక్క ఇల్లు తగలబెట్టేశాడు, విషప్రయోగం చేశాడు, భీమునికి విషప్రయోగం చేశారు. మరి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా వీళ్ళని చంపాలని చూస్తారు. అయినా వాళ్ళ మీద ఈయనకి కోపం లేదు, ఎందుకంటే వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు. మనం కూడా అలా అజ్ఞానం చేయకూడదు కదా, అజ్ఞానంతో అనుకోండి. మనం కూడా అట్లా చాలాసార్లు అనుకుంటాము. అట్లాగే హిందువులంతా బలైపోతూ ఉన్నారు. సో పాకిస్తాన్ ఇండియా విడిపోయినప్పుడు కూడా వాళ్ళు చంపుతున్నారంటే చంపితే చంపారేమో, ఎందుకు చంపారో, ఏ విధంగా చంపారో, ఏ కారణం చేత చంపారో మనం తెలుసుకుందాం, మన ఎందుకు చంపుతారో అనే ఫీలింగ్లో వీళ్ళు రెడీగా లేకపోవడం వల్ల వీళ్ళు ఈజీగా చంపబడ్డారు. వీళ్ళు కూడా వెపన్స్ పెట్టుకొని రెడీగా ఉండి ఉంటే వీళ్ళు ఈజీగా ఎదుర్కొని వాళ్ళు వాళ్ళు. కానీ ఆలోచన హిందువులకు సాధారణంగా ఉండదు. సో నాకు అటు అవసరమే లేదు, నేను ఆ పని చేయలేను అని చెప్పాడు. అయితే మొత్తం ఆరు ఏడు పద్యాల అర్థాలు ఒకటేసారి రాశాడు. ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని పద్యాలు అయిపోయినాయి అంటే ముప్పై ఐదు.
ఓ మాధవ, లక్ష్మీపతి దుర్మార్గులైన, లక్ష్మీపతి అంటాడు అంటే ఈయన శ్రీకృష్ణుడిని, దుర్మార్గులైన ఈ బంధువులను చంపడం వల్ల పాపమే వస్తుంది, వీళ్ళని చంపే అర్హత మనకు లేదు. సో ఆ అర్హత ఏడుంది నాకు, నాకు లేదు కదా అంటున్నాడు. ఈ పాపమే వస్తుంది ఇలా చంపడం వల్ల, మనకు లేదు అంటున్నాడు. బంధువులు స్వజనులను చంపి ఎట్లు సుఖంగా బతకగలము? స్వజనులు సొంత వాళ్ళు, సొంత ఆనందములు, వీళ్ళను స్వజనులు అంటే మన వాళ్ళు మనం చంపి ఎట్లా మనము బతక సుఖంగా బల బతకగలమని అడుగుతున్నాడు. దుర్మార్గులు అయితాయిన అతతాయినహ అంటే ఏంటిది? ఎవ ఎవరనినా ఇతరుల ఇండ్లకు నిప్పు పెట్టువాడు. దుర్మార్గులు అంటే వీళ్ళందరూ అనమాట. ఎవరు? ఇతరుల ఇండ్లకు నిప్పు పెట్టువారు, ఇతరులకు విషము పెట్టువాడు, మంచివారిని మరణాయుధములతో చంపువాడు, ఇతరుల ధనము దోచేవాడు, ఇతరుల భూమిని ఆక్రమించేటివాడు, ఇతరుల భార్యలను చెరచువాడు, ఇట్టి వారైన బంధువులను మిత్రులను చట్ట ప్రకారం చంపరాదని అర్జునుడు పలుకుట పవి విచిత్రము కదా. సో ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఈయన ఘనకోట వెంకటశాస్త్రి గారు. సాధారణంగా ఇది భగవద్గీత, ఇది భగవద్గీత చదివినా సొంతంగా అర్థం కాదు. సో ఇక్కడ బంధువులు అని చూస్తున్నావు కానీ ఇలాంటి ఎవరు? ఇండ్లకు నిప్పు పెట్టినవాడు, ఇతరుల ఇండ్లకు నిప్పు పెట్టి ఇలాంటి వాళ్ళని చంపడము ఏమాత్రం పాపం కాదు ఇది. విషము పెట్టువాడు, వాళ్ళకు విషం పెట్టి చంపేవాడు, మరి విషం పెట్టాడు వీళ్ళకి. మంచివారిని మారణాయుధాలతో చంపేవాడు, ఇతరుల ధనం దోచేవాడు, అంటే ధనం, వీళ్ళ ధనం దోచారు, వీళ్ళ భూమిని ఆక్రమించుకున్నాడు, వీళ్ళ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. సో ఇలాంటి వాళ్ళని చంపకూడదు. ఈయన భార్యను చెరపట్టాడు, ద్రౌపదిని కూడా. సో ఇలాంటి వాళ్ళని చంపకూడదు అనుకోవడము విచిత్రమని అంటున్నాడు కృష్ణుడు. ఓ జనార్దన, లోభము స్వార్థము కారణముగానే కారణముగానే ఈ మా కుటుంబ సభ్యులు భ్రష్టచిత్తులై వీరు వంశ సంహారము వలన కలుగు దోషములను, మిత్రద్రోహం వలన కలుగు పాపములను చూడలేకపోతున్నారు. వీరు మిత్రద్రోహం చేశారు. అలాగే ఈ లోభము అంటే ఇది రాజ్యం రావాలి, మొత్తం రాజ్యం మనకే రావాలి, వేరే వాళ్ళకి ఏమొద్దు, అంతా మనకి రావాలి అనేది లోభం అన్నమాట. ఇది ధనమంతా నాకే రావాలనుకోవడం. సో ఎంత అయింది ఇది? ఫోర్టీన్ మినిట్స్ అయింది. ఓకే, వంశ సంహారము మరి అవుతుంది అనేది వీళ్ళు చూడలేకపోతున్నారు. స్వార్థం, విపరీతమైన స్వార్థం ఉంది, మొత్తం నాకే రావాలి, పాండవులు కనీసం ఐదు ఊళ్ళు అంటే అవి కూడా ఇవ్వకూడదు అని ఉంది వాళ్ళకి. సో మా కుటుంబ సభ్యులు భ్రష్ట చిత్తులై వీరు వంశం సంహారం వలన కలుగు దోషములు, మిత్రద్రోహం వలన కలుగు పాపములను చూడలేకపోతున్నారు. వంశము కుటుంబ వ్యవస్థ నాశనం వలన కలుగు నష్టములను తెలుసుకున్న మనము, వాళ్ళకి తెలియదు సరే, మనకు తెలుసు కదా. ఈ పాపమునకు దూరంగా ఉండుటకై ఏలా ప్రయత్నించరాదు, మనం ఎందుకు ప్రయత్నించకూడదు ఈ పాపానికి దూరం ఉండడానికి అంటున్నాడు. కృష్ణ, కుటుంబ వ్యవస్థ నాశనమైన వంశాచారములు కుటుంబ ధర్మములు నాశనమగును.
ఓకే, సో కుటుంబ ధర్మం కూడా నాశనం అయిపోతుంది. వంశాచారములు ఆచారాలు అన్నీ మంచి మంచిలు కలిసిపోతే, అందరు చచ్చిపోతే, సో మగవాళ్ళందరూ చచ్చిపోతే ఎలా ఉంటుంది, ఆడవాళ్ళే ఉంటారు. ఇవన్నీ ఆలోచిస్తుండే ఈయన. కుటుంబ ధర్మములు నాశనమగును, వ్యవస్థ సనాతనమైనది, ఇది దిగజారినచో వంశములో కుటుంబములలో అధర్మం బలుస్తుంది. అంటే ఇట్లా భర్తలందరూ చచ్చిపోతే భార్యలు తప్పు చేయొచ్చు. అధర్మము పెరిగిన కుటుంబ స్త్రీలు చెడిపోతారు. ఓ వృషి వంశంలో జన్మించిన వాడా, ఈయన వృష్టి వంశంలో జన్మించాడు కృష్ణుడు. వార్ స్టే ఆ స్త్రీలు దుర్ దుష్టులైన అవాంఛనీయ సంతానము పెరుగును. అవాంఛనీయం అంటే ఇష్టం లేని సంతానము, అంటే వీళ్ళు కోరికల కోసం వేరేళ్ళతో కలిసిపోతే అప్పుడు అవాంఛనం అంటే ఇష్టం లేని సంతానం పుట్టి పుడతారు. అప్పుడు పుట్టిన పిల్లలకు చూసేవారు ఉండరు. ఆ వర్ణ సంకరణం వలన ఎవడు ఎవనికి పుట్టినాడో తెలియదు. సో వర్ణం సంకరం అయిపోతుందని చెప్తున్నాడు. ఎవడు ఎవరికి పుట్టినాడో తెలియదు. తండ్రి లేని పిల్లలు ఎట్లా వృద్ధిలోకి వస్తారు? తండ్రి ఉండడు కాబట్టి అప్పుడు అంటే ఇవన్నీ ఎవరు ఎవరితోనే కలిసిపోతుంటారు, ఇంకా ఎవరు ఎవరిని చూడరు, ఎవరిని దొరుకుతాయి యుద్ధం జరిగినప్పుడు. సో వంశాలన్నీ నాశనం అయిపోతాయి. అప్పుడు ఎవరు తండ్రిని చూడకపోతే ఆ పిల్లలు ఎట్లా నాశనం అయిపోతారు? దొంగలు అయిపోతారు, దోపిడీదారులు అయిపోతారు, ఇంకా ఆడవాళ్ళు చెడిపోతుంటారు. ఇట్లా జాతి ధర్మములు, వంశ ధర్మములు, కుటుంబ వ్యవస్థ శాశ్వతంగా దెబ్బతింటాయి. సంఘ మర్యాదలు ఉండవు. సంఘమున అశాంతి ప్రబలుతుంది. అంతేకాక పితృగుణములకు ఆహారము నీరు ఇచ్చేవారు ఉండరు. పితృగుణములు అంటే ఇప్పుడు ముసలి వాళ్ళు ఇండ్లలో ఉంటారు, పెద్ద ముసలి వాళ్ళు, వాళ్ళకి ఎవరు తిండి పెట్టేవాళ్ళు, నీళ్ళు పెట్టేవాళ్ళు, నీళ్ళు ఇచ్చేవాళ్ళు ఉండరు. వాళ్ళు లేవలేని స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్లకు ఎవరు ఏమి ఇచ్చేవాళ్ళు ఉండరు. కర్మకాండలు చేయవారు ఉండరు. మళ్ళీ ఈ అనర్థముల వలన మానవులు పశువులలాగా తయారవుతారు అని అని చెప్తున్నారు. అప్పుడు కుటుంబ వ్యవస్థను, కుటుంబ ధర్మమును నశింపచేసిన వారిలో శాశ్వతంగా పరలోకం నరకలోకంలోకి వెళ్ళవలసి ఉంటుందని పెద్దలు చెప్పగా విన్నాను. సో ఎన్నోసార్లు మనం విన్నాం కదా ఇలాంటివి, కుటుంబాన్ని నాశనం చేసే వాళ్ళు నరకలోకం పోతాం అని. అహో, ఇది ఎంత దారుణమో! బుద్ధివంతులమైన మై ఉండి కూడా రాచరికము, రాజ్యసుఖము, భోగములు కావాలని వంశ పెద్దలను చంపాలనే ఘోర పాపములు చేయుటకై తలబడుచున్నాము. సో మన స్వార్థం కోసం ఈ ఘోరమైన పాపం చేయడానికి సిద్ధపడుతున్నాం మనం అంటున్నాడు. ఓకే, వారు నాకు పూజింపదగిన వారు. గురువులను చంపకుండా బిచ్చమెత్తుకొని జీవించుట మంచిది. ఈ గురువులను చంపడం ఏంటి, దానికంటే ఇంకా బిచ్చమెత్తుకొని బతకడం బెటర్ అంటున్నాడు. గురువులను చంపి అట్లు వచ్చు సంపదలను పొందవలసిన అవసరం నా లేదు, అట్టి భోగభాగ్యములు నాకు అక్కర్లేదు అంటున్నాడు. యుద్ధము చేయాలో చేయకూడదో నాకు తెలియదు. ఆయనను వాళ్ళు గెలుస్తారో లేక మనము గెలుస్తామో లేక దీని పరిణామములు ఏమిటో గ్రహించలేకపోతున్నాను. సో మనం రెండిట్లోకి వచ్చేసినాం. రెండో అధ్యాయం ఇది.
ఆయనను ఎవరినైతే చంపకూడదో అట్టి బంధువులైన ధృతరాష్ట్రుని కుమారులు మరి ఇతర ప్రముఖులు యుద్ధము చేయుటకై వచ్చి ఉన్నారు. వీళ్ళని అసలు చంపకూడదు అనుకున్నాడు నేను, కానీ వాళ్ళు వచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని చంపి నేను జీవించడము నాకు ఇష్టం లేదు. కృష్ణ, నేను పిరికితనము లోభంతో కూడిన వాడినై దిక్కు చో తోచని వాడినైతిని, ధర్మ విషయమున మూఢ చిత్తుడైతిని, ధర్మము అధర్మముల విచక్షణ జ్ఞానమును కోల్పోయి తిని, నా కర్తవ్యం ఏమిటో గ్రహించలేకున్నాను. నా శ్రేయస్సు గూర్చి విచారించి ఏది నాకు మంచిదో తప్పక తెలుపగలవు. నేను నీకు శిష్యుడను, నిన్ను శరణు వేడుకుంటున్నాను అని చెప్తున్నాడు కృష్ణుడు. అయితే అలా కృష్ణుడు చెప్పారు. అయితే ఒక బ్రేక్. సో ఫ్రెండ్స్, మరి ఒక పేజ్ మిస్ అయింది, జంప్ అయినా, సో అందుకని మళ్ళీ చదువుతున్నాను. అయితే వన్ ఫార్టీ ఫోర్ వరకు అయిపోయింది. ఒకటి నలభై నాలుగో శ్లోకం అన్నమాట. కృష్ణ, నాకు వారి యందు ప్రతీకార వాంఛ లేకున్నను, నేను ఆయుధములు ధరించకున్నను, ఆయుధములు ధరించిన ధృతరాష్ట్రుని కుమారులు నన్ను చంపినా కూడా నాకు క్షేమమే కాగలదు. సో నన్ను కానీ నా వాళ్ళని చంపినా పర్వాలేదు అంటున్నాడు ఇక్కడ అర్జునుడు. నన్ను చంపితే కూడా చంపని అంటున్నాడు. అంటే నేను ఆయుధాలు ధరించలేకపోయినా వాళ్ళు ధరించి నన్ను చంపితే చంపని, అదైనా బెటరే, కానీ నేను వాళ్ళని చంపి ఈ రక్తంతో నేను ఎలా రాజ్యాన్ని స్వీకరించగలనని ఆయన బాధపడుతున్నాడు. కావున నేను యుద్ధం చేయజాలను అని కృష్ణుడి ముందు చేతులెత్తేశాడు. సంజయుడు రాజు ధృతరాష్ట్రునితో ఇట్లు పలికెను, రాజా, రణరంగమునందు అర్జునుడు ఇట్లు పలికి ధనుర్బాణములను వదిలి దుఃఖముతో కల్లోలిత మనుషుడై రథము సీటుపై కొలబడెను, చతికిల పడిపోయాను, కూర్చుండిపోయాను. సో ఇది ఫ్రెండ్స్, మనం కూడా చాలాసార్లు మరి ఇలా జీవితంలో ఏం చేయలేని పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం. ఒకవైపు ధర్మం ఉంటుంది, ఒకవైపు భయము ఉంటుంది, వాడు చంపుతాడేమో. ఒక అమ్మాయి మరి యాసిడ్ పోస్తా అంటాడు, నువ్వు I love చేస్తావా చేయలేకపోతే నీ యాసిడ్ పోస్తా, మీ పేరెంట్స్ మీద చంపేస్తా అంటాడు. ఆ అమ్మాయి చెప్పద్దా చెప్పాలా? సో ఈ టెన్షన్లో సూసైడ్ కూడా చేసుకుంటారు చాలామంది. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనము ధర్మం వైపు ఉండి ఎదుర్కోవాలన్నమాట, ఎదిరించాలి, ఎదుర్కోవాలి అనేది భగవద్గీత మనకు నేర్పుతుంది. రెండవ అధ్యాయంలో మీకు బ్యూటిఫుల్గా ఉంది. రెండవ అధ్యాయం నుంచి మొదటి అధ్యాయం అర్జుని విషాద యోగము. సో ఎలా ఎలా జరిగింది అనేది వివరిస్తుంది అక్కడ యుద్ధాన్ని. కానీ మీకు రెండవ అధ్యాయం నుంచి ప్రతి శ్లోకంలో ప్రతి అర్థము చాలా అనుభవించి చెప్తాను మీకు. అసలు ఎంత బాగా తయారవుతారంటే మీరు ఉక్కు మనిషిలాగా తయారైపోతారు. ఈ ఈ భగవద్గీత నేను చెప్పేది, ఈ వెంకట శాస్త్రి గారు రాసిన ఈ భగవద్గీత చెబుతుంటే వింటుంటే అసలు మీకు ఆనందంగా, ఆనంద శాస్త్రం ఇది.
ఆధ్యాత్మిక శాస్త్రము, మళ్ళీ ఇది మానసిక శాస్త్రం కూడా అంటారు. సో ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా జరుగుతూ ఉంటుంది విషయంలో. ఈ జ్ఞానం మీకు వచ్చిన కొద్దీ మీరు చేస్తున్న కొన్ని పాపకర్మలు కూడా తగ్గిపోతాయి. సో జ్ఞానాగ్ని దగ్ధ పాప కర్మానాం అన్నారు కృష్ణుడు అర్జునుడు. సో ఈ అర్జునుడు కృష్ణుడు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలు, ధర్మము ఉంటుంది, మళ్ళీ ఇంకా న్యాయం ఉంటుంది. సిరి సంపదలు అంటే అన్ని పనులు అవుతూ ఉంటాయన్నమాట. సక్సెస్, విజయం సాధిస్తూ ఉంటారు. ఎగ్జామ్ రాసినా ఏ పని చేసినా అది అవుతుంటుంది. సో ఈ ఆత్మజ్ఞానం వల్లనే, ఈ జ్ఞానం వల్లనే మీకు పాపకర్మలు దగ్ధమవుతాయి అనేది వాస్తవమని కృష్ణ భగవానుడు చెబుతున్నాడు. చిట్ట చివరి కాదు, ఇంకొక పద్యంలో ఉన్నది ఇది, తర్వాత చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీకృష్ణ. భగవద్గీతలో ఉన్న కనీసం ఒక్క శ్లోకం అర్థమైనా మీరు చదివినాకనే మీ పిల్లలకి భోజనం పెట్టండి. మినిమం ఇది పాలసీ ఫాలో అవ్వండి. మీరు కూడా ఖచ్చితంగా చదివి తీరాలి. కనీసం ఒక్క శ్లోకము పడుకునే ముందు ఒక్కటి శ్లోకాన్ని అర్థం చదివి పడుకోండి. జై శ్రీకృష్ణ, జై భగవద్గీత.